మహాభారతంలో ప్రతినాయకుడు అనగానే మనకు దుర్యోధనుడు గుర్తొస్తాడు. కాని ఆ దుర్యోధనుడి ఆలోచనల వెనుక ఉన్న అసలైన సూత్రధారి అతని మేనమామ శకుని. శకుని అనగానే మనకు గుర్తొచ్చేవి అతని కుటిలమైన ఆలోచనలు, మాయాజూదం మరియు అతను చెప్పినట్టే వినే అతని పాచికలు. ఆ పాచికలు ఎప్పుడూ ఆయన మాటే వింటాయి. కాని ఎందుకు? అవి మాయాపాచికలనో వాటికి మంత్రశక్తి ఉన్నాయనో మనం అనుకుంటాం. కాని ఆ పాచికల వెనుక ఉన్నది మాయ కాదు, ఒక గుండెల్లి పిండేసే ప్రతీకారగాథ. శకుని తండ్రి సుబలుడు గాంధార దేశపు రాజు. శకునికి తొంభై తొమ్మిది మంది సోదరులు. గాంధారిని ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చేశాక భీష్ముడికి ఒక నిజం తెలుస్తుంది. గాంధారికి ఉన్న జాతకదోషం కారణంగా ఆమెకు ఇదివరకే ఒక మేకతో వివాహం జరిపించి ఆ మేకను బలి ఇచ్చారని. ఈ విషయం తెలిసిన భీష్ముడు తమను మోసం చేశారని ఆగ్రహంతో శకుని తండ్రిని, అతని తొంభై తొమ్మిది మంది సోదరులను కారాగారంలో బంధించాడు. వారిని నెమ్మదిగా ఆకలితో చంపాలని నిర్ణయించి వారికి రోజూ కేవలం ఒక్క మనిషికి సరిపడా అన్నం మాత్రమే పంపేవారు. అప్పుడు శబలుడు, అతని కుమారులు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ కొద్దిపాటి ఆహారాన్ని తమలోకెల్లా తెలివైన వాడైన శకునికి ఇచ్చి అతన్ని బ్రతికించి హస్తినాపురంపై ప్రతీకారం తీర్చుకోమని కోరారు. అలా తన కళ్లముందే తన తండ్రి సోదరులు ఒక్కొక్కరుగా ఆకలితో చనిపోవడాన్ని శకుని చూశాడు. చనిపోయే ముందు శకుని తండ్రి, నాయనా, నేను మరణించాక నా వెన్నెముకలతో పాచికలు తయారు చేసుకో. వాటిలో నా ఆత్మ ఉంటుంది. అవి నీ ఆజ్ఞను జవదాటవు. వీటితోనే కురువంశాన్ని నాశనం చెయ్యి అని చెప్పి ప్రాణం విడిచాడు. అందుకే శకుని చేతిలో ఉన్నవి కేవలం పాచికలు కావు, అవి అతని తండ్రి అస్థికలు, అతని కుటుంబం యొక్క ఆవేదన, అతని ప్రతీకార జ్వాల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.